అమెరికా అధ్యక్షుడు ప్రయాణించే విమానం గురించి అందరికీ తెలుసు. దాని పేరు ఎయిర్ ఫోర్స్ వన్. ఆ విమానం గురించి, అందులో సెక్యూరిటీ విశేషాలు, సౌఖ్యాలు, లగ్జరీ గురించి కథలు కథలుగా చెప్పుకొని ఉంటారు. ఆ తర్వాత అలాంటి విమానాలను చాలా దేశాల అధినేతలు చేయించుకున్నారు. అయితే అమెరికా దగ్గర ఎయిర్ ఫోర్స్ వన్ ఉంటే ఉక్రెయిన్ వద్ద ట్రైన్ ఫోర్స్ వన్ ఉంది. దీని గురించి బయట ప్రపంచానికి పెద్దగా తెలియదు. ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 23న ఉక్రెయిన్ పర్యటనకు వెళుతున్నారు. ఈ టూర్లో ఆయన అనేక విశేషాలు కలిగిన ఈ లగ్జరీ ట్రైన్లో ఉక్రెయిన్ వెళతారు. ఇతర దేశాల మాదిరిగా విమానాల్లో కాకుండా ప్రధాని మోడీ ట్రైన్లో ప్రయాణించి ఉక్రెయిన్ రాజధాని కీవ్ చేరుకుంటారు. రష్యా దాడుల్లో ఉక్రెయిన్ కకావికలమవుతోంది. విమానాశ్రయాలు మూతపడ్డాయి. రోడ్డు మార్గాలు ధ్వంసమయ్యాయి. ఇలాంటి సమయాల్లో ఎక్కడ పర్యటించినా సెక్యూరిటీ ఉండదు. కానీ ఉక్రెయిన్కు మద్దతుగా పలువురు అగ్రరాజ్యాల దేశాధినేతలు ఆ దేశానికి వెళ్లారు. బైడెన్తో పాటు పలువురు యూరప్ దేశాల అధినేతలు ఉక్రెయిన్లో పర్యటించి వచ్చారు. యుద్ధ భూమిగా మారిన ఉక్రెయిన్కు వెళ్లటానికి వారెవరూ సంకోచించలేదు. ఎందుకంటే వారికి ట్రైన్ ఫోర్స్ వన్ ఉంది. ఇప్పుడు ప్రధాని మోడీ ట్రావెల్ చేస్తున్నారు. ఈ ట్రైన్ సురక్షితమైనదే కాకుండా అత్యంత విలాసవంతమైనది కూడా. సౌకర్యవంతమైన అత్యున్నత స్థాయి ప్రయాణాన్ని అందిస్తుంది. అలాగే అత్యంత భద్రతతో కూడుకొని ఉంది. విలాసవంతమైన క్యాబిన్స్ ఉన్నాయి. సమావేశాల కోసం పెద్ద పెద్ద టేబుల్స్, సోఫా, టీవీతో పాటు విశ్రాంతి తీసుకునేందుకు సౌకర్యవంతమైన పడక గది కూడా ఉంటుంది. అయితే యుద్ధం జరుగుతున్న ప్రాంతాల్లో ఈ లగ్జరీ రైలును నిర్వహించడం అంత సులువు కాదు. అందుకే వీటి భద్రత కూడా అదే స్థాయిలో ఉండేలా ఉక్రెయిన్ అధికారులు పక్కాగా ఏర్పాట్లు చేశారు. యుద్ధంలో దెబ్బతిన్న మార్గాల గుండా 10 గంటలు ప్రయాణించి కీవ్ చేరుకుంటారు మన ప్రధాని. తిరుగు ప్రయాణంలోనూ మరో 10 గంటలు ప్రయాణిస్తారు. దీంతో మొత్తం 20 గంటల పాటు ఈ రైలులో గడుపుతారు మోడీ. ఈ లగ్జరీ రైలులో గతంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రెంచ్ అధ్యక్షుడు మాక్రాన్ వంటి ప్రపంచ నాయకులు ప్రయాణించారు. కాగా గత 30 ఏళ్లలో భారత ప్రధాని ఒకరు ఉక్రెయిన్లో పర్యటించనుండటం ఇదే తొలిసారి. ఉక్రెయిన్లో కొనసాగుతున్న యుద్ధం అంశంపై మోడీ, జెలెన్స్కీ చర్చించనున్నారు. అయితే 2022లో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య ప్రారంభించిన తర్వాత భారత ప్రధాని ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం ఇదే తొలిసారి. ఉక్రెయిన్ కంటే ముందు ఆయన పోలాండ్లో పర్యటించనున్నారు. ఇప్పటికే ప్రధాని పోలాండ్ వెళ్లారు.